ఆల్ ఇవాళ మీకు బీరకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఈ రకంగా బీరకాయ కర్రీ చేసుకుంటే అది చపాతీ, రొట్టె, అన్నం అన్నిట్లోకి బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మొదట బీరకాయలు తీసుకోవాలండి. బీరకాయలు తీసుకొని వాటిని చెక్కు తీసుకోవాలి. మరీ నున్నగా చెక్కు తీయకండి, టెక్స్చర్ కనిపించేలాగా కొంచెం చెక్కు అలాగే ఉంచండి. ఆరోగ్యానికి కూడా ఇది మంచిదే. అండ్ తర్వాత వాటిని అన్నీ సమానంగా అన్ని ముక్కలు ఒకే సైజులో ఉండేలాగా కట్ చేసుకోవాలి. అప్పుడే కూర అంతా బాగా ఉడుకుతుంది. తర్వాత వచ్చేసి ఆనియన్స్ కట్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత టమాటోలు కూడా ఒక 2 తీసుకొని బాగా సన్నగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మనం కొన్ని పల్లీలు, బుడ్డపప్పులు అంటారు కదా, పల్లీలు తీసుకొని పల్లీలు వేయించుకొని చల్లారనివ్వాలి. పల్లీలు చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పచ్చి కొబ్బరి కూడా వేసుకొని పేస్ట్ చేసి ఉంచుకోవాలి. తర్వాత వచ్చేసి ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని చిటపటలాడిన తర్వాత వెంటనే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించాలి. ఇక్కడ మనం వేరే పోపు దినుసులు యాడ్ చేయట్లేదు, ఓన్లీ ఆవాలు మాత్రమే వేసుకుంటున్నాం. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ మారంగానే టమాటోలు, పసుపు, సాల్ట్ కూడా వేసేసి మనం తర్వాత జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ కూడా వేసేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. అన్నీ బాగా కలుపుకున్న తర్వాత మూత మూసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ అవ్వనివ్వాలి. ఇదిగోండి, ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలన్నమాట. ఇంకొంచెం సపరేట్ అయ్యేంత వరకు కుక్ అవ్వనిద్దాం. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత బీరకాయ ముక్కలన్నీ వేసేయాలి. బీరకాయ ముక్కలన్నీ వేసి ఒక్కసారి కూర మొత్తం బాగా కలిపేసి మళ్ళీ మూత ఉంచి ఒక 7 మినిట్స్ సిమ్ములోనే ఉడకనిస్తే బీరకాయలో ఉన్న నీటి వల్లనే అది మొత్తం ఉడికిపోతుంది. తర్వాత మనం రెడీ చేసుకున్న పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. ఇక్కడ నీళ్ళు ఏం వేసుకోనక్కర్లేదు, బీరకాయలో ఉన్న వాటర్తోనే సరిపోతుంది. మీకు కూర మరీ లూజ్గా కావాలి అంటే మాత్రమే మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే ఏం అవసరం లేదు. ఇలా మొత్తం కలిపేసుకొని మూత మూసుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటే కూర ఈ కన్సిస్టెన్సీలో రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే కూర రెడీ అయిపోయినట్టే. సో ఇది చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి, కమ్మగా కూడా ఉంటుంది. కొంచెం కారం తక్కువ వేసుకుంటే చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. రెసిపీ నచ్చితే please like and subscribe our channel. Bye.